ఒక్కసారి కొమ్మరి గోల్ కి కాల్ చేయండి తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్ కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు అందరికి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను మీ తిరుపతి నాతో పాటు అడ్వకేట్ ఆజాద్ సార్ ఉన్నారు సార్ నమస్తే నమస్తే అండి సో మొత్తానికి నాన్ వేషణ హిందూ దేవుళ్ళను ఉద్దేశించి మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో గట్టిగా వైరల్ అవుతుంది ఆయన అంటున్నాడు సీత ద్రౌపది గారు మరి వీళ్ళు టీషర్ట్లు వేసుకున్నారా టీషర్ట్లు వేసుకుంటున్నా వీళ్ళ మీద రేపులు జరిగినాయి అనేటటువంటి మాటలు మాట్లాడేది అవును అసలు ఏం తెలుసు హిందూ దేవుళ్ళ గురించి ఏం తెలుసు నాన్ వేషన్కి హిందువుల గురించి ఏం తెలుసు లేకపోతే మన మతానికి సంబంధించిన అంశంలో ఏం తెలుసు ఇష్టానుసారంగా నోటికి వచ్చినట్టు మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు సీతాదేవిని ఉద్దేశించి ఆయన మాట్లాడినటువంటి ఆ మాటల పైన చాలా మంది మండిపడుతున్నారు సో మీరు ఎట్లా చూస్తారు సార్ నాన్ వేసిన మాట్లాడినటువంటి మాటల పిచ్చోడను చూస్తున్నా లేదనుకుంటే తలతెక్కోడన్నా చూస్తున్నా లేదనుకుంటే ఏదన్నా ఆ దేశంలో ఏదన్నా మత్తు పదార్థాలు తీసుకొని వాగాడేమో అనుకుంటున్నా లేదా అవగాహన అని అనుకుంటున్నాను ఏంటి ఎందుకంటే ఇతను గతంలో మీకు తెలుసుకోలేదు బెజవాడ బెన్ సర్కిల్ గురించి ఒక కామెంట్ చేశాడు చేసినప్పుడు నేను అతనికి వార్నింగ్ ఇచ్చా వీడియో కూడా చేశాను తర్వాత వార్నింగ్ ఇచ్చా నాకు సారీ చెప్పాడు అన్నయ్య సారీగా ఎప్పుడన్నా అని చెప్పేసి అంటే ఇతనికి ఏంటంటే ఇది ఒక దురద లాగుంది నోటు దురద లాగుంది ఎప్పుడు ఏంటంటే ఎంతసేపటికి మహిళల గురించి మాట్లాడతాడు ఓకే అమ్మ అమ్మల గురించి మాట్లాడుతూ ఉంటాడు ఇలాగ మాట్లాడుతూ ఉంటాడు చాలా సార్లు చెప్పాను టచ్ లోకి వస్తుంటాడు ఫోన్ తమ్ముడు జాగ్రత్త మాట్లాడుకో స్థాయిలో ఉన్నాడు వీరి పొద్దున గొప్పగా ఎదగాలి నువ్వు మంచి పేరు మార్కెట్ లో ఎంత పేరు కూడా జస్ట్ చిన్న మాట ద్వారా ఇబ్బంది అవుతుంది అని చెప్పడం జరిగింది తర్వాత తర్వాత కొద్దిగా మారాడు చూడండి కానీ ఏంటో నిన్న ఏం పుట్టిందో రోగం చూడాడు సార్ అంటే దేవతని ఉద్దేశించి తర్వాత ద్రౌపదిని ఉద్దేశించి మాట్లాడినటువంటి మాటలు కూడా చాలా దారుణంగా ఉన్నాయి తిరుగునీ మీ స్వేచ్ఛ ఇంపార్టెంట్ మీ సేఫ్టీ ఇంపార్టెంట్ మిమ్మల్ని ప్రశ్నిస్తే ఈ వీడియో చూపించండి శేతాదేవి తర్వాత ద్రౌపది ఏ టీషర్ట్లు వేసుకున్నా రేపు లయ్ మగవాడికి ఇప్పుడు ఆయన రెండో వీడియో చూశాను రెండో వీడియోలో ఏం చెప్తున్నానంటే కీచకుడు సైంధవుడు ఏదో పేర్లు చెప్పాడు అది తర్వాత రావణాసుడు అంటే వాళ్ళు ప్రయత్నం చేశారు ఇప్పుడు ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడు జరిగింది అన్నట్టు మాట్లాడుతున్నాడు వాళ్ళు ప్రయత్నం చేశారు అని సో అతను ఏమంటాడంటే అతను అతను అందరు తెలిసిన వీడియో అతని ఇంటెన్షన్ ఏంటంటే ఏదో విధంగా ఫేమస్ అయిపోవాలి మధ్య ఏదో డౌన్ అయినట్టుంది ఏ టాపిక్ అయితే వస్తుందో ఆ టాపిక్ ఒకటి రెండోది ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ లో ఎవరైతే రిసీవ్ చేసుకున్నారు కదా ఈ టాపిక్ లో కూడా రిసీవ్ అనుకున్నాడు ఏదో పీకేద్దాం అనుకున్నాడు ఒకటండి ఇప్పుడు మీకు తెలుసు గతంలో కూడా హిందూ ధర్మం హిందూ విషయాలు మనం ఎంత గట్టిగా గతంలో అయినా నేను ఏమంటున్నానంటే ఇప్పుడైనా సరే అతను మారి సరే తప్పు అయిపోయిందని చెప్పి అది చూసుకుంటే చెయ్యొచ్చు లేదంటే ఇప్పుడు ఆల్రెడీ మేము కంప్లైంట్ అంటే రెడీ అవుతుంది డ్రాఫ్ట్ రెడీ అవుతుంది నేను మళ్ళీ ఒకసారి ట్రై చేస్తాను ఎందుకంటే సమాధాన దండోపాయాలు ఉండాలి నేను డ్రాఫ్ట్ రెడీ అవుతుంది చెప్పేసాం మా వాళ్ళకి సో నేనేమంటున్నానంటే మళ్ళీ చెప్తాను టీవీ సాక్షిగా అతను కనుక ఇదే కార్యక్రమం పరంపర చేస్తే అతను ఇండియాకి రప్పించే బాధ్యత తీసుకుందాం చాలా సింపుల్ చాలా మంది ఏంటంటే మేము ఎక్కువ ఎన్ఆర్ఐ కేసులు అవి చూస్తుంటాం కాబట్టి ఒక్కటే మీకు చెప్తున్నాను నేను ఒక్కటే చెప్తున్నాను మీరు చేయాల్సింది ఏంటంటే చాలా సింపుల్ మీరు పాస్పోర్ట్ అథారిటీ వరకు ఒక లెటర్ రాయండి అలాగే ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీ వాళ్ళు ఉంటారు వాళ్ళకి ఒకటి లెటర్ రాయండి కంప్లైంట్ చేయండి తర్వాత ఇదే కాకుండా ఇండియన్ ఎంబసీ వాళ్ళకి కూడా కంప్లైంట్ చేయండి భారత ప్రభుత్వానికి కూడా ఒక లేఖ రాయండి నేను ఎన్హెచ్ఆర్సీ కూడా నేను రాస్తున్నాను డ్రాఫ్టింగ్ అయితే తన యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్ వారు కూడా నేను కంప్లైంట్ చేస్తాను ఎందుకు అంటే ఇతను ఏమనుకున్నాడు విదేశాల్లో నేను నన్ను రప్పించలేను అని ఒక భయము నాకేం భయం లేదు ఏం పిక్కుంటారు మన భాష అలా మాట్లాడుతూ ఉన్నాడు సో సరే నేను ఏమన్నా అలాగ నువ్వు మాట్లాడి అన్ని చేసిన తర్వాత ఏం లేదు చాలా సింపుల్ ఇతను ఆ పాస్పోర్ట్ కనుక ఇంపోయింట్ చేయమని చెప్పి కనుక ఒక నోటీస్ వెళ్తే మొత్తం దారికి వస్తాడు పరిగెత్తుకుని వస్తాడు దాదాపు సోషల్ మీడియాలో కూడా సార్ ఒక లక్ష లక్ష యాభై వేల మంది అన్ఫాలో చేసారు తప్పు కదండి అది అది అతను ఒకటే అండి ఇప్పుడు అతను అంటే నేనేమనుకున్నాడు అతను మతి భ్రమించి మాట్లాడేమో అనుకుంటున్నా అంటే తెలీదు అదే ఏదైనా తీసుకుని ఏదైనా మాట్లాడే అనుకుంటున్నా ఎందుకు అంటే అతను విషయం సబ్జెక్ట్ తెలియకుండా మాట్లాడా అంటేనేమో ఇంకో వీడియోలో ఏమన్నాడు నేను భారతం చదివా భాగవతం చదివా రామాయణం చదివా అన్నాడు రామాయణం చదివినోడు మాటలు అదే అంటే అందులో క్లియర్గా ఉంది కదా ఆయన చెప్పేది ఇలా జరిగింది జరిగిందని చెప్పేసి సో ఇప్పుడు మీరు రెండు వాదనలు ఒకటే శివాజీ గారి వాదన తర్వాత ఏమి అనుసూయం మీకు నేను ఓపెన్ చెప్తున్నా కొన్ని డిబేట్ లో నన్ను అడిగారు సార్ అంటే నేను లాయర్ గా మాట్లాడాలంటే ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం జీవించే హక్కులో భాగంగా ఒక వ్యక్తి ఏ దుస్తులతో ధరించొచ్చు ఎలాగైనా ఉండొచ్చు వాళ్ళ కంఫర్ట్ బట్టి వాళ్ళ ఇష్టం అది వాళ్ళ ఇష్టము ఆధునికత ఉండొచ్చు నాగరికత ఉండొచ్చు సో అలా మధ్య మార్గంగా మీరు అని చెప్పి నా అభిప్రాయం నేను చెప్పే అది అటు ఉండొచ్చు ఇటు ఉండొచ్చు అని వ్యక్తిగా ఏంటి నేను వ్యక్తిగా భారతీయ సంస్కృతిని గౌరవిస్తాను చెప్పి ఒక రకంగా హిందూ సాంప్రదాయ హిందూ పురుషుడిగా నేను చెప్తాను సో ఇక్కడ ప్రాబ్లం ఏమైందంటే అంటే మనం ఇప్పుడు లైవ్ లో ఉన్నాం కాబట్టి ఆ బూతులు పిహెచ్డి నువ్వు చేసావు నేను చేశావు బూత్ పిహెచ్డి చేయడం ఎవరూ లేడు మనం అంతగానే పిహెచ్డి డబుల్ పిహెచ్డి చేసిన మనం అతను మాసే కదా సార్ అంత మాసులో పుట్టి పెరిగిన వాళ్ళు ఊరమాసు మనం సిటీకి వచ్చిన కాబట్టి ఏదో తప్పదు కానీ అంతా ఆడి నుంచి వచ్చిన తప్పదు కాబట్టి ఏదో అట్లా మాట్లాడుతున్నా కానీ అందరికి మన భాష అందరికి తెలుసు ఎందుకంటే గతంలో ఒక్కొక్కరికి నేను ఎట్లా వార్నింగ్ ఇచ్చానో కూడా మన భాష ప్రకారం ఇచ్చా నితం కూడా నిత్రం కూడా నేను రెండు సార్లు ట్రై చేసా కానీ నేను చూపిస్తా ట్రై చేస్తే అతను చూశాడు నైట్ అయిందో పొగలైందో తెలియదు నాకు నేను మీకు అయితే చేశా తమ్ముడు కాలు మీద పెట్టాను చూశాడు అదిగోండి ఇక్కడ నేను మెసేజ్ చేసే మార్నింగ్ హాయ్ బ్రదర్ కాల్మి అంటే మొన్న నా పుట్టినరోజు చేశాడు హాయ్ బ్రదర్ కాల్మీ అంటే సీన్ అవర్స్ అవర్స్ చూశాడు సో ఖచ్చితంగా చేస్తాడు నైట్ వదిో మరి తెలియదు మనకి ఖచ్చితంగా చేస్తాడు చేసిన తర్వాత ఏం తమ్ముడు ఏంటి ఏంటి నీ ఇష్టం ఏంటి ఇట్లా ముందు మాట్లాడాడు కదా వీడియో కాల్ మాట్లాడాడు ఒకసారి నాన్ వెజ్ సార్తో మాట్లాడిన స్క్రీన్ షాట్ మీరు చూస్తున్నారు సో మీతో టచ్ లో ఉంటారు సార్ చెప్పండి కదా సార్ మనం ఏమైనా బుద్ధి చెప్పారు అదే తమ్ముడు ఇప్పుడు అంత ముందు వేరే నెంబర్ నుంచి చేశాడు కూడా ఇక్కడ మాట్లాడాలి నైట్ మార్చుకుంటాడు నెంబర్ మార్చుతున్నాడు చెప్పాడు అన్నగారు నేను నెంబర్ మారుస్తుంటాను నాకు ఏదైనా ఉంటే ఇన్స్టాలో మీరు మెసేజ్ చేస్తే తిరిగి నేను ఇస్తా అన్నాడు మరి గతంలో నేను నా బర్త్డే రోజు ఒక చిన్న ఫోటో పెడితే మనం లైక్ లైక్ కొట్టాడు అనమాట లవ్ సింబల్ పెట్టి ఆ రోజు పెట్టావు ఒకటేదో సరదా పెట్టాము పెట్టినప్పుడు థ్యాంక్స్ అన్నగారు లవ్ సింబల్ ఏదో పెట్టాడు జనరల్ గా సో నేను ఏమంటున్నానంటే అతనికి అతనికి చెప్పాను తమ్ముడు మీరు మా మీరు డెవలప్ కావాలి అందరు డెవలప్ కావాలి ఇండియా పరువు తీయకుండా మీరు చక్కగా మాట్లాడండి ఇందులో ఏ అయినా ఇబ్బంది అవుతుంది ఇప్పుడు ఒకటి మాకు పెంచడం తెలుసు పరగొడతాం తెలుసు లైఫ్ ఏముంది ఆధారపడి ఒకటి తర్వాత మీకు ఓపెన్ చెప్పాలంటే లీగల్ గా చూసుకున్నట్లయితే నువ్వు లైంగికంగా వాడే పదాలు ఏవైతే ఉన్నాయో అన్నీ అయ్యే కదా ఆ మాత్రం మాత్రం ఆ మనకు లేదా తిరపతి నువ్వు మాట్లాడలేవా తిరపతి నేను మాట్లాడలేనా ఎందుకంటే మనం కొంచెం తగ్గి ఉండాలని ఉన్నాం నేను అదే చెప్పాను పబ్లిక్ లో ఉన్నప్పుడు కాబట్టి మిడ్డీలు చెడ్డీలు తిరగడం కాబట్టి మన సంస్కృతి సాంప్రదాయాలన్నీ మర్చిపోయి ఆ థాయిలాండ్ సాంప్రదాయం ఆ జోన్ లో తమ్ముడు కెమెరా ముందు మనం ఏమీ లేదు బాలకృష్ణ గారు అన్నట్టు ఎక్కన ఎత్తులు లేవు దిగన లోతులు లేవు నువ్వైనా నేనైనా ఈ చూసే మన తమ్ముళ్ళు అయినా అన్నలైనా మొత్తం చెప్పాల్సిన ఓపెన్ మోపల్ మాట్లాడతాయి అంత మాత్రానికి మనకి తేడా తెలియదా తమ్ముడు మనం మాట్లాడడం రాదా రెండు బాటిల్లో ఇటు వాటర్ ఇటు సారా పోస్తే అది ఏది సారా ఏదో వాటర్ తెలీదా మనకి మాత్రం నాలెడ్జ్ కూల్ డ్రింక్లో అది కలిపి ఇది కలిపి తెలియదా మనం పిచ్చి వాళ్ళం కాదు కదా అలాగే నేను ఏమన్నా అంటే మెదడు మోకాల్లో జారినట్టు ఉంది ఏంటి సో అది జారిన పర్వాలే ఆడికి కింద కింద పడినట్టు ఉంది నాకు తెలిసి ఆ పుచ్చకాయల హోల్ ఉంది కదా అలాగే ఇది మైండ్లో కూడా హోల్ ఉందని నేను అనుకుంటున్నా ఆ హోల్ని ఫిలప్ చేద్దాం మనం ఇప్పటికైనా తెలుసుకొని ఫోన్ చేస్తే నేను అందరికి అంటే నేను చెప్పా మెసేజ్ కూడా పెట్టా తమ్ముడు ఏదైనా ఉంటే నాకు చెప్పు మామూలుగా వ్యక్తిగతంగా మనం తెలిసి కదా తిరుపతి అందరిని తమ్ముడు తమ్ముడు అంటారు నాకు తమ్ముడు లేరు మీరు అందరు నాకు కూడా మన తమ్ముడే అరే తప్పు చేశావు ఏదైనా ఉంటే నాకు చెప్పు ఏంటి మనం పిలిచి అందరు మీడియా పరంగా నాకు ఫోన్ చేశాడు నేను ఇలా తప్పైందని చెప్పి ఒకసారి అందరితో స్పీకర్ ఫోన్ ఆన్ చేస్తాను అందులో గతంలో విజయవాడ వీడియోలో అదే చెప్పి అందరూ తగ్గారు పిల్లలు మొత్తం విజయవాడ అసలు కొడదామని చూశారు వాడు ఎక్కడికైనా కొడదాం ఆడు విజయవాడ బెదవాడ బెంచర్ గురించి మాట్లాడాడు దాటితేస్తా ఉన్నారు పిల్లగా మొత్తం సో ఇప్పుడు కూడా అలా జరిగితే మనం మాట్లాడి దీనికి ఎక్కడో ఎక్కడోసారి పురుషా పెట్టాలి అంటే ఇప్పటికి కూడా ఇంకా రియలైజ్ అయితే ఏం మాట్లాడుతుండో అర్థం లేదు సీతాదేవి పైన తర్వాత ఇచ్చాడు ఇంకోటి అంటే సీతాదేవిని రామనాసుడు ఎత్తుకోపోయిన మాట వాస్తవం కానీ టచ్ చేయలేదు అంతే కదా టచ్ ద్రౌపది చీరలాగినందుకు పెద్ద యుద్ధమే జరిగింది అదంతా అంటే మినిమం నాలెడ్జ్ లేదంటారా టెన్త్ క్లాస్ లో కూడా ఉంటది కదా అతి అతి ఉంది ఇంకోటి ఏంటంటే పొయ్యేకాలం వచ్చినప్పుడు పాడు గుద్దులు వస్తాయంట మన పెద్దలు చెప్పినట్టు అనుకూడదు కానీ ఆడు ఉండాలి కానీ కాకపోతే ఏంటంటే ఇలా మాట్లాడుతున్నాడు అంటే అడిగాను మరి పొయ్యే కాలం దగ్గరికి వచ్చిందేమో దాపరకాలం దగ్గరికి వచ్చింది ఎందుకంటే ఇస్తానండి ఖచ్చితంగా ఇస్తాను ఖచ్చితంగా ఇస్తాను తయారవుతుంది మీకు మనం పంపిస్తా మీరు డిస్ప్లే చేసి స్టాఫ్ తయారు చేస్తాను ఇప్పుడే నేను కోర్టు నుంచి వచ్చాను చూస్తున్నాను యాక్చువల్ నేను పోనీ పిల్లగాడు పొద్దు నుంచి మీకు చూపిస్తాను మన మన మిత్రులందరికీ నేను ఎన్నిసార్లు కాల్ చేసి అంటే వద్దు తమ్ముడు నువ్వు నువ్వు మంచిగా ఉండరా అని చెప్తామని చేశాను ఇది మీరు ఎయిట్ అవర్స్ చేశా కదా ఉదయం పదింటికి చూసాను చేశాను ఇప్పుడు కూడా చేశాను ఫైవ్ ఓ క్లాక్ కూడా చేశాను నేను చూశారు కదా ఇన్ని చేశాను చేయమంటే మరి నైట్ అయ్యి ఉంటది వేరే దగ్గర అక్కడ ఉన్నాడేమో మనకి నైట్ ఉంటే అదేలే కాల్ కూడా చేశాను నేను కనెక్టింగ్ అవుతుంది అది కొద్దిగా అంటే మా సిగ్నల్ అది లేనట్టుంది నేను చెప్పాను చేద్దాం దాంట్లో తప్ప వీడియో కాల్ కూడా చేస్తున్నాను ఒకవేళ మనోడు లైన్ మనం ఫోన్ చేస్తే లైట్ కట్ అయిపోతుంది సార్ మాత్రం కనెక్ట్ కరెక్ట్ అవుతుంది ఎందుకంటే టచ్ లు ఉంటాడు నాకు మనం ఫోన్ చేస్తే కట్ అయిపోతుంది అసలు ఫోన్ కూడా పోదు పోదు మనకి కరెక్ట్ అవుతుంది అప్పుడు కనెక్ట్ అవుతుంది అంటే గతంలో మనం చాటింగ్ నడుస్తుంటుంది ఇది చాటింగ్ సో ఇవ్వండి సరదాగా ఇక్కడ ఉన్నాయి ఇక్కడ అంటే నార్మల్గా పెట్టే కదా ఈ బ్రదర్ సార్ ఇక్కడ ఉంది సార్ చెప్పండి సార్ నేను చూడలేదు మీ మెసేజ్ ఇక్కడ ఇక్కడ నార్మల్ అంటే సార్ బిజీగా ఉన్నప్పుడు ఆయన కూడా సార్ మీరు బిజీ ఉన్నారు ఒకసారి కాల్ చేయొచ్చు కూడా నాన్ వెజ్ అప్పుడు పెట్టినటువంటి ఆ చాటింగ్స్ అన్ని కూడా ఉన్నాయి అంటే సార్ తో మీతో టచ్ లో ఉంటారు అన్నట్టు కాల్ చేస్తున్నా బిజీ వస్తుంది అన్నగారు అని పెట్టాడు సరే పింగ్ బి బాబా అని పెట్టాను తర్వాత ఇక వేరే వేరే దాని మీద వచ్చింది ఒక వీడియో పెట్టాను సార్ ఇగో నీ నెంబర్ అవ్వట్లేదు వాట్సాప్ మీ అని చెప్పి అన్నాడు తర్వాత ఇగోండి మీ మీ వాళ్ళే అంటే మన మనడు గురించి విజయవాడ కొంత పెట్టాలి సరదా పెడితే మీ విజయవాడ నా గురించి వాడుకున్నారంటే నేను సరదా తీసుకొచ్చినప్పుడు స్పోర్టీగా అన్నాను మధ్య మధ్యలో మన ఆడియోస్ కూడా ఆడియో వేరే వేరే ఉంటాయి ఇగోండి చెప్పండి ఆడియోని అప్పుడు మనం మాట్లాడుతుంటాడు మనం కూడా మాట్లాడతాం ఏం తమ్ముడు ఎలా ఉన్నా ఎక్కడ భాషను నేను పెట్టాను కొని పెట్టినప్పుడు సరదాగా మన బర్త్డే ఈ రోజు విషయాలు చేశాడు నేను ఏమున్నాను అంటే ఇప్పుడు ఒకటి తిరుపతి గారు మనం అందరం మంచిగా ఉండాలి అందులో మనం ఉండాలి మన తమ్ముళ్ళు మంచిగా ఉండాలి వాళ్ళకి నేను ఎప్పుడు హెల్ప్ చేసి పెడతాను అన్నా ఈ మంచి పేరు ఈ విషయంలో కూడా కావాలంటే మన మళ్ళీ ఒక టచ్ లోకి వస్తే మనం మన టీవీ సాక్షి ఇక్కడే లైవ్ చేద్దాము మనం ఎంతో మంది సెటిల్ చేసి మీకు తెలియని ఎన్నో జీవితాలు ఈ రోజు హ్యాపీగా ఉన్నారు చెప్పకూడదు పేర్లు చెప్పకూడదు సో మాట్లాడి అవసరం కుదిరితే ఇక్కడే కూర్చొని అంతా అంత క్షమాపణ చెప్పించి ప్లాన్ చేయించి ఏర్పాటు చేద్దాం కాకపోతే పిటిషన్ కాపీ అయితే రెడీగా పెట్టుకున్నారు ఎందుకు అంటే రేపు చెప్పకుండా ఉండాలి ఇప్పుడు అతను ఎవరో మాకు తెలియదు నేను ఎవరు తెలియనప్పుడు మనం పిటిషన్ ఫైల్ చేసాం అనుకోండి ఏంటన్నా అని చెప్తే మనం మనమే బాధపడాలి రేపు ఒకసారి ఛాన్స్ ఇద్దాము నైట్ వరకు చూస్తాను కాకపోతే రేపు ఫైల్ చేసేసి ముందు మీ దగ్గర లైవ్ ఇస్తాను డైరెక్ట్ మొత్తం స్క్రీన్ షాట్ సార్ తీసుకొచ్చి మీకు ఇస్తాను నెంబర్ కూడా ఇస్తాను సో మీరేమంటారు ఫైల్ చేయమంటారా ఒకసారి అడిగి ఫైల్ ఫైల్ చేయమంటారా తప్పు లేదు వన్ అవర్ టూ అవర్స్ చూస్తాను చూసి కాదంటే ఏముంది ఆన్లైన్ లో కొట్టేస్తాను మన ఢిల్లీలో మన ఉన్నారు పిల్లలున్నారు సో థ్యాంక్ యూ సో మచ్ సార్ ఇది అన్వేషణకు సంబంధించినటువంటి అంశం తర్వాత సార్ తో డిస్కస్ చేయడం సో నాన్వేషన్ గురించి మీరు ఏమనుకుంటుర్రని చెప్పినప్పుడు సార్ ఆల్రెడీ టచ్ లో ఉన్నాడు కాబట్టి ఇంకో టూ అవర్స్ వెయిట్ చేద్దాం అక్కడ నైట్ అదో అయితే తెలియదు కదా అండి ఏ దేశంలో ఉన్నాడని కూడా కన్ఫ్యూజం కన్ఫ్యూజు కాబట్టి మాక్సిమం కాల్ చేస్తాడు కాల్ బ్యాక్ చేస్తాడు అనేది సార్ వర్షం పెట్టాము మెసేజ్ పెట్టి ఒక్క నిమిషం ఎప్పుడే ఇప్పుడే మీ ముందే పెడతాను ఎందుకంటే ఇప్పుడు మనం తెలియాలి కదా ఎందుకోండి ఇక్కడ మీ ముందే పెడతాను ఆ తమ్ముడు అన్వేష్ ఒకసారి లెగిసిన తర్వాత కాల్ చేయ తమ్ముడు మనం మాట్లాడదాము ఓకేనా ఇవ్వండి మీ ముందే పెట్టాను ఎందుకంటే తమ్ముడు అన్వేష్ ఒకసారి తర్వాత కాల్ తమ్ముడు మనం మాట్లాడదాము ఓకేనా రైట్ ఇవ్వండి మీ ముందే పెట్టా చూస్తాడు మనకు ఖచ్చితంగా మనకి రిప్లై ఇస్తాడు